రాయొచ్చు. మేమేంటంటే విద్యుత్తుతో ఉన్నాం, ఎవరిని కామెంట్ చేయం. మాకు హైకోర్టులో మా పిటిషన్ని డిస్మిస్ చేయడం అనేది నిజం. అలాగే జనసేనకి గాజు గ్లాసు గుర్తు ఇచ్చారని రాస్తున్నటువంటి వార్తల్లో ఏ విధమైనటువంటి నిజం లేదు. మీకు నేను ఆధారాలతో చూపిస్తాను మీకు. ఇది ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు ఎవరు పోటీ చేసినా ఈ బుక్ ఇస్తున్నారు, నామినేషన్ కిట్ ఫర్ క్యాండిడేట్స్కి. ఈ క్యాండిడేట్స్కి ఇచ్చినటువంటి లిస్ట్లో మేము, ఎందుకంటే మిగతా వాళ్ళు వార్తలు రాస్తున్నారంటే వాళ్ళు విద్యుత్తుగా వదిలేసాం. ఇది list of free symbols election commission వారు ప్రకటించారు. ఈ లిస్ట్ ఆఫ్ ఫ్రీ సింబల్స్లో 77వ సంఖ్యలో గాజు గ్లాస్ గుర్తు వెరీ క్లియర్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ప్రకటించారు. ఇది ఫ్రీ సింబల్. మరి గాజు గ్లాస్ గుర్తు janasena పార్టీకి ఇచ్చారని ఎవరన్నా వార్తలు వస్తే రాసుకోవచ్చు, తప్పే ఉందండి. మేము లానే ఫాలో అయ్యేవాళ్ళం.
దీన్ని బట్టి ఇండిపెండెంట్, రిజిస్టర్డ్ పార్టీలు ఎవరైనా అప్లై చేస్తారు.
ఆంధ్రప్రదేశ్లో యాజ్ ఆన్ డేట్ ఈ గుర్తు ఫ్రీ సింబల్, ఎవరు పోటీ చేసినా కోరుకునేటటువంటి అర్హత గాజు గ్లాస్కి ఉంది.
అంటే ఇప్పుడు దీని మీద అప్పీల్కి వెళ్తారండి.
మేము అప్పీల్కి వెళ్తామండి, వెళ్తున్నాం. సోమవారం బహుశా జరగచ్చు. ఈ అప్పీల్ కంటే ముందు ఏదో ఒక లీగల్లో ఒక రిప్రజెంటేషన్ ఏదో మా స్థాయిలో మేము ఏదో చేస్తున్నాం. అది 99% లీగల్గా మాకు ఒక ఆర్డర్ రావడానికి అవకాశం ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది మీడియా వారికి మరలా తెలియజేస్తాం. వారికి ఎలక్షన్ కమిషన్ నిబంధనల మేరకు ఇచ్చామని చెప్పి ఒక అడ్డగోలుగా దబాయించేటటువంటి దానికి రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ఒకే ఆధారం చూపిస్తుంది. ఇది ఎలక్షన్ కమిషన్కి janasena వారు దాఖలు చేసుకున్నటువంటి గుర్తు కోసం అప్లికేషన్ అండి. ఆ అప్లికేషన్ 9:40 తీసుకున్నట్టు వాళ్ళు ఆ రోజు టైం వేశారు. వాస్తవానికి 10:30కు తీశారు ఆ రోజు ఆఫీసు. ఇంకొక విలువైనటువంటి పాయింట్ చెప్తున్నాను. అంటే ఇది ఇన్కంప్లీటెడ్ అప్లికేషన్ అని మీకు చెప్పడం కోసం. చూడండి, 175 మందికి 175 నియోజకవర్గాలు పోటీ చేస్తున్నామని ఎన్నికల కమిషన్ నమ్మించారు. 175 చేయలేదు.
ఇంకొక వ్యాలిడ్ పాయింట్ అండి, ఇక్కడ నైన్త్ కాలం అండి. నైన్త్ కాలంలో ఏముంది? Whether undertaking has been given as per annexure 1, annexure 2, mandatory rule అండి అది. ఎనెక్జర్ 1, ఎనెక్జర్ 2 కూడా వాళ్ళు సబ్మిట్ చేయలేదు. సబ్మిట్ చేయకపోయినా ఎన్నికల సంఘం వారు పాపం వాళ్ళకి వాళ్ళ అప్లికేషన్ తీసుకున్నారు. వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ ఇది. ఇది ఎవరు క్రియేట్ చేసింది కాదు. ఇంకొకటి నోట్ అని వెరీ క్లియర్గా, అంటే వెరీ మ్యాండేటరీ రూల్ ఇదంతా, అది కూడా చెప్తాను. It may be noted that in case the party intends contest election in all parliamentary assembly candidates of a state, the party will have to submit an affidavit duly notarized and signed. ప్రతి పేజీ కూడా నోటరైజ్ చేయించాలి. ఈ వీళ్ళ అప్లికేషన్ ఎక్కడైనా నోటరైజ్ చేయించాలని చూపించమనండి. ఇప్పుడు janasena వాళ్ళు ఆ అప్లికేషన్ లో ఏ పేజీ అయినా నోటరీ ఉందేమో చూపించమనండి. మరి వాళ్ళకి ఎలా ఇచ్చేశారు? న్యాయస్థానం జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి ఎవరు మాట్లాడకూడదు, మాట్లాడడం లేదు. న్యాయపరమైనటువంటి అంశాల మీద మేము వెళ్తాం. కాకపోతే కొన్ని పత్రికలు అత్యుత్సాహంతో janasena పార్టీ వారికి గాజు గ్లాస్ గుర్తిచ్చారని రాశారు. అది మాకు మరి అర్థం కాని భాష.